ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు దేవుడు తన వాక్కు ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఆదికాండము 12వ అధ్యాయం 2వ వచనం, నీవు ఆశీర్వాదముగా నుందువు. ప్రభు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాంతో మాట్లాడుతూ, అబ్రహామా, నేను నీకు చూపించే దేశమునకు నువ్వు వెళ్ళుము, అక్కడ నిన్ను ఆశీర్వదించెదను, నేను నీకు తోడయుందును, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా నుందువు అని మాట్లాడాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీవు ఆశీర్వాదకరంగా నుందు. నీకున్న పరిస్థితులను, స్థితిగతులను చూసి నేను ఆశీర్వదించబడటమే కష్టం అనుకుంటే, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతానా అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తున్నట్లయితే ప్రభు ఈ దినమున నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమండి, ఐగుప్తు దేశానికి యోసేపు బానిసగా వెళ్ళాడు. ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళిన యోసేపును దేవుడు తోడుగా ఉండి యోసేపును ఆశీర్వదించడమే కాదు, ఐగుప్తు దేశానికి ఆశీర్వాదకరంగా మార్చాడు. అదే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. 5 రొట్టెలు 2 చేపలు ఒక చిన్నవాని చేతిలో ఉన్నాయి. 5,000 మందికి పురుషుల సంఖ్య. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారందరూ తిని తృప్తి పొందినట్లుగా వాక్యంలో రాయబడి ఉంది. ఈరోజు అదే దేవుడు, మార్పు లేని దేవుడు, నిన్న నేడు రేపు ఒక్క రీతిగా ఉన్న దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నీ స్థితిని చూసి ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, ఆరోగ్య స్థితిని బట్టి, ఆర్థిక స్థితిని బట్టి, ఆత్మీయ స్థితిని బట్టి నీ దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. అన్ని విషయాలలో నిన్ను ఆశీర్వదిస్తాను. నిన్ను ఆశీర్వదించటమే కాదు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా నుందువు. దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నీ స్థితిగతులు మార్చగల దేవుడు, ఆయన యందు నమ్మిక ఉంచు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారు ప్రతి బిడ్డను బలపరచండి. ఏ స్థితిని బట్టి వారు కృంగిపోతున్నారో, ఏ పరిస్థితులను బట్టి వారు బలహీనమవుతున్నారో ఆ స్థితులలో వారిని ఆశీర్వదించి, వారిని ఆశీర్వదించడమే కాదు తండ్రి, అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బిడ్డలను మార్చండి. నీ కృపతో వారిని బలపరచండి అయ్యా. నీవు బలపరిస్తే వారు కృంగిపోరయ్యా. వారిని ధైర్యపరచయ్యా, వారికి తోడుగా ఉండయ్యా, వారిని ఆశీర్వదించయ్యా, వారిని ఆశీర్వాదకరంగా మార్చయ్యా. కృప చూపించండి, మీ కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.